మార్కాపురం జిల్లా కనిగిరి నుండి నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లా కేంద్రానికి ఆర్టీసీ బస్సులు సర్వీసులను ఆర్టీసీ అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. కనిగిరి ఆర్టీసీ డిపో నందు సోమవారం నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లాకు ఆర్టీసీ బస్సులను ఒంగోలు పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహ రెడ్డి బస్సు సర్వీసులను జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ఉగ్ర నరసింహ రెడ్డి మాట్లాడుతూ, సీఎం చంద్రబాబు చొరవతో నూతనంగా ఏర్పడిన మార్కాపురం జిల్లా కేంద్రానికి కనిగిరి నుండి ఆర్టీసీ బస్సు సర్వీసులను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ ప్రాంత ప్రజలు జిల్లా కేంద్రానికి నేరుగా చేరుకునేందుకు అవకాశం లభించిందన్నారు. ఈ అవకాశాన్ని కనిగిరి ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అంతేకాకుండా అక్కడికి వచ్చిన మహిళలకు కూడా బస్సు ప్రారంభించడంతో ఆనందం వ్యక్తం చేయడం జరిగింది.
లోగో కిందికి దించవా?
మరి ఈరోజు కలెక్టరేట్ మన ప్రజలు ఇక్కడి నుంచి ఒంగోలు దూరం అని చెప్పి మన దగ్గర ఉన్న మార్కాపురాన్ని ఎంచుకోవడం జరిగింది.
విజయ్, విజయ్, లోగో కొంచెం కింద.
ఎంచుకున్న తర్వాత ఈ రవాణా సౌకర్యాలు కొద్దిగా ఇబ్బంది కలగకూడదు. మొదటిగా ఇక్కడి నుంచి ఏదైనా గ్రీవెన్స్ కలెక్టర్ కలవాలన్నా, లేకపోతే తహసీల్దార్, అక్కడ ఆర్డీఓ, వీళ్ళు డిప్యూటీ కలెక్టర్ కానీ, మరి జిల్లా అధికారులు అందరూ మార్కాపురంలో ఉంటారు కాబట్టి ప్రజలకి అందుబాటులో ఉండాలి. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా సమయానికి వెళ్ళే విధంగా ఈ బస్సులు ప్లాన్ చేయడం జరుగుతూ ఉంది. దీని ద్వారా కనెక్టివిటీ పెరుగుతుంది. అదేవిధంగా శ్రీశైలం ఏదైతే గతంలో మన దగ్గర నుంచి బస్సులు తక్కువగా ఉండేవి, ఇప్పుడు ట్రిప్ సర్వీస్ పెట్టడం వల్ల భక్తులు, ఇప్పుడు మహిళలకి ఉచితం కాబట్టి ఈరోజు ఈ శ్రీశైలం కూడా దర్శించుకొని శివుడి ఆశీర్వాదం కూడా పొందే విధంగా ఏర్పాటు చేసినందుకు ఆర్టీసీ వారికి.
బస్సు ఏర్పాటు చేయడం జరిగిందండి. ముందుగా దీంట్లో అల్ట్రా డీలక్స్ రెండు వయా మార్కాపురం కలెక్టరేట్ మీదుగా శ్రీశైలానికి ఆపరేట్ చేస్తున్నాము. ఈ టైమింగ్స్ వచ్చేసి 8 గంటలు మరియు 9 గంటలు. 8:30కు వచ్చేసేసి ఒక ఎక్స్ప్రెస్ బస్సుని కనిగిరి నుంచి మార్కాపురం కలెక్టరేట్ వరకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. కరెక్ట్గా ఇక్కడ 8:30కు బయలుదేరుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా మార్కాపురం కలెక్టరేట్కి ఇది 9:45కి అక్కడ చేరడం జరుగుతుంది. మనము దొనకొండ జంక్షన్ నుంచి సార్ వారు ఏర్పాటు చేయమన్నారు కాబట్టి మేము అదే విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా.